నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Live in relation ఈ జంటల విషయంలో rajasthan హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ తరహా జంటలు తమ సంబంధాన్ని అధికారికంగా నమోదు చేసుకునేందుకు ఒక పోర్టల్ని ప్రారంభించాలని Rajasthan high court single bench రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇక లివింగ్ రిలేషన్ చెప్పాల్సిన అవసరం లేదు. పెళ్లి పెటాకులు లేకుండా మూడు ముళ్ళు ఏడు అడుగుల బంధం మీద నమ్మకం లేదు. కానీ శారీరక కోరికలు తీర్చుకోవడానికి ఒకే దగ్గర కలిసి ఉండడం. దీనికోసం కొత్తగా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక్కరి మనసుని ఇంకొకరు తెలుసుకొని, ఒక అభిప్రాయాలను ఇంకొకరు షేర్ చేసుకొని ఎంతవరకు వాళ్ళు కలిసి ఉండగలుగుతారు అనేది నిర్ణయించుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటే చేసుకుంటాం, లేకపోతే ఎవడి దాడి వాడిదే. ఏమి రా కాలం ఎటుపోతుంది. ఒకప్పుడు మన నానమ్మలు తాతయ్యలు వాళ్ళ అమ్మల విషయంలో కనీసం పెళ్లి చూపుల్లో అమ్మాయిని అబ్బాయిని చూసుకునే వాళ్ళు కాదు. కానీ వాళ్ళు ఈరోజు కలిసి ఉన్నంతగా, వాళ్ళు మనవళ్ళు ముని మనవళ్ళతో ఆడుకునేంతగా ఈ జనరేషను అసలు కనీసం పిల్లల వరకైనా సరే ఎన్ని జంటలు కలిసి ఉంటున్నాయి, ఎన్ని జంటలు విడిపోతున్నాయి అనేది మనకు తెలియంది కాదు. అంటే అర్థం చేసుకునే మనసుంటే లివ్ ఇన్ రిలేషన్ చేయాల్సిన అవసరమే లేదు. పెళ్లి చేసుకొని హ్యాపీగా బ్రతకొచ్చు అనేది మన గతం చెప్తే, ఏ పెళ్ళి లేదు ఏం లేదు ఎంజాయ్ చేసినామా వదిలేసినామా గియాల్టికి అయిపోయిందా అన్నట్టు లివ్ ఇన్ రిలేషన్ ఈ తరం నేర్చుకుంటుంది, ముందు తరాలకు అలవాటు చేస్తుంది. నిజంగా లివ్ ఇన్ రిలేషన్ అనేది తప్పే నా దృష్టిలో. ఎంతమందితో ఉంటాం అంటే మన మనసుకు నచ్చే వాళ్ళు దొరకనంతసేపు అంటే ఎంతమందితో అలా తిరుగుదాం, దాన్ని ఏమంటారు ఇంకో పరిభాషలో చెప్పాలి అని అంటే? లివ్ ఇన్ రిలేషన్ మీద rajasthanలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ లివ్ ఇన్ రిలేషన్కి సంబంధించి గట్టి చట్టాలను తీసుకొని రావాలి. ఇక్కడ అతిపెద్ద సమస్య ఇంకోటి చెప్పనా, లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నప్పుడు ఒకవేళ అమ్మాయి కనుక ప్రెగ్నెన్సీ అయితే ఆ పుట్టే బిడ్డకు తండ్రి ఎవరు? తాళి కట్టాడా తండ్రి అని చెప్పడానికి? ఆ బిడ్డని ఏమని పిలవాలి? తండ్రి స్థానంలో ఎవరి పేరు ఫిల్ చేయాలి? ఇలాంటి అనేక సమస్యలకు సమాజంలో పెళ్లికి భారతదేశం భరతమాతగా ఉండడానికి కారణం మన సంస్కృతిలో ఒక గొప్పదైన వివాహ బంధం. ఈరోజు ఈ వివాహ బంధాన్ని పాశ్చాత్య దేశాలు కోరుకుంటుంటే పాశ్చాత్య దేశాలలో ఉన్న లివ్ ఇన్ రిలేషన్ని మనం తీసుకొచ్చుకొని పెళ్లి అనే ఒక అమూల్యమైన బంధం గురించి అవహేళన చేస్తున్నట్టుగా ఉన్నాం. అయితే దీనికి సంబంధించి లివ్ ఇన్ జంటలు దాఖలు చేసిన పిటిషన్లో వారు తమకు భద్రత కల్పించాలని కోర్టును కోరారు. దీనిపై స్పందించిన హైకోర్టు సింగిల్ బెంచ్ కొందరు యువతి యువకులు లివ్ ఇన్ సంబంధంతో ఉంటున్నారు. వారి సంబంధాన్ని పెద్దలు ఇతరులు అంగీకరించకపోవడం వల్ల ఆ జంటలతో పాటు వారి కుటుంబాలు సమాజంలో హేళనను ముప్పును ఎదుర్కొంటున్నాయి. అందుకే వారు తమ జీవితాలను స్వేచ్ఛగా కాపాడుకోవాలని కోరుతున్నారు. దీనిపై చట్టం రూపొందించే వరకు లివ్ ఇన్ సంబంధాలు అధికారం కలిగిన ట్రిబ్యునల్ వద్ద నమోదు చేయాలని జస్టిస్ ఆ అనూప్ కుమార్ దన్ పేర్కొన్నారు. లివ్ ఇన్ సంబంధంతో ఉండే స్త్రీ భాగస్వామికి భార్య లాంటిది కాదని హైకోర్టు పేర్కొంది. ఇటువంటి సంబంధంలో జీవించాలనే ఆలోచన కొత్తగా అనిపించవచ్చు, కానీ వాస్తవానికి దీని కారణంగా పలు సమస్యలు తలెత్తుతాయి. ఇటువంటి లివ్ ఇన్ సంబంధాలు నమోదు విషయాన్ని పరిశీలించడానికి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఈ తరహా జంటల ఫిర్యాదులను పరిశీలించి వాటిని ఆ కమిటీ పరిష్కరించాలి. ఇందుకోసం ఒక వెబ్సైట్ లేదా వెబ్ పోర్టల్ ఉండాలని హైకోర్టు సింగిల్ బెంచ్ పేర్కొంది. కాగా ఉత్తరాఖండ్లో లివిన్లో ఉంటున్న జంటలకు రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేసింది. ఇలా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల కనీసం ఆ టైంలో జరిగిన ఏమైనా కొన్ని తప్పిదాలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది. ఇవి కాదు, అసలు లివ్ ఇన్ రిలేషనే తప్పండి. పేరెంట్స్ ఒప్పుకోకుంటే మేమిద్దరం కలిసి ఉంటాం, తాడొక్కడి కట్టుకోకుంటే అంటే అన్ని విధాలా ఉంటామంటే అది ఎక్కడ గొప్ప సంస్కృతి? అది మన భారతదేశంలో ఎంతవరకు సమంజసం? నా దృష్టిలో లివ్ ఇన్ రిలేషన్ అనేదే తప్పు. దీనికి ఖచ్చితంగా కొత్త చట్టాలను తీసుకొచ్చి దీనికి సంబంధించి కొంత కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ లివ్ ఇన్ రిలేషన్ అనేది మన వివా వివాహ వ్యవస్థనే దెబ్బ కొట్టడం కాదు, అవహేళన చేసే స్థాయికి భారతదేశంలో వెళ్ళిపోయింది. ఇందులో ఎలాంటి నిస్సంకోచం లేదు. కాబట్టి లివ్ ఇన్ రిలేషన్ విషయంలో ఒక ఉత్తరాఖండ్, ఒక rajasthan ప్రభుత్వాలు కాదు, కేంద్ర ప్రభుత్వంతో పాటు దేశంలోని ప్రతి రాష్ట్రంలో కూడా ఈ లివ్ ఇన్ రిలేషన్ గురించి అవగాహన కల్పించాలి. అది చేసుకోవడం వల్ల కలిగే కష్టాలేంటి, తప్పేంటి, పెళ్ళి అనే బంధంతో ముడిపడి ఉన్న గొప్ప విషయాలు ఏంటి అనేది యువతలో అవగాహన కల్పిస్తే, అలా లివ్ ఇన్ రిలేషన్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు విడిపోతాం అంటే భయపడే విధంగా చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది. నేను మాట్లాడిన మాటలలో ఏమైనా తప్పు కనిపించిందా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ rajasthanతో ఉత్తరాఖండ్ ప్రభుత్వాలను అభినందిద్దాం. ఎంతో కొంత అడుగు ముందుకేసే లివ్ ఇన్ రిలేషన్ని అదుపు చేయడానికి మిగిలిన రాష్ట్రాలు కూడా ఆ దిశగా అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఎంత బలాన్ని ఇస్తుంది, లేకపోతే ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అని నన్ను అడిగితే చాలా క్లియర్గా చెప్తాను. కానీ అది చెప్పాలంటే వీడియో మొత్తం అదే అవుతుంది కాబట్టి మొత్తం చెప్పలేకపోతున్నాను. కొత్త ఉత్సాహంతో కొత్త కొత్త అంశాలను మీ దగ్గర తీసుకురావాలంటే మన R Voice కుటుంబం చాలా అంటే చాలా పెద్దది కావాలండి. కావాలి అంటే ఒకటే ఒక సబ్స్క్రిప్షన్. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. R Voice ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట నిజం. కావాలంటే ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న ఏ ప్రేక్షకులైనా తెలుసుకోవచ్చు. గుడ్డిగా కింద కామెంట్ పెట్టడం చాలా ఈజీ అండి. ఒక వ్యవస్థను నడపాలి, ఎక్కడా లొంగకుండా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళాలి అంటే చాలా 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 కష్టం. ఇప్పుడు R Voice ఎదుర్కొంటుంది అదే కష్టాన్ని. మీరు ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న వాళ్ళు మాత్రమే మాకు అండగా నిలబడగలరు, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలరు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే స్క్రీన్ మీద PhonePe, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా ప్లీజ్, చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మాది వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది, ఛానల్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఇచ్చే యాడ్కి తగ్గట్టుగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. ఖచ్చితంగా ఆ విషయంలో నమ్మకంగా చెప్పగలం. యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలను చాలా క్లియర్గా పంపించండి. చాలామంది పంపిస్తున్నారు కానీ పూర్తి వివరాలు ఉండట్లేదు. పూర్తి వివరాలు ఉండనప్పుడు మేము దాన్ని టేకప్ చేయలేకపోతున్నాం కాబట్టి పూర్తి వివరాలతో పంపించండి. జై హింద్, జై భారత్.